నమస్తే, నేను మీ ఈశ్వర్. ఈ సిక్స్ న్యూస్ కి స్వాగతం. వార్తల్లోని ముఖ్య అంశాలు. తెలంగాణ రాష్ట్రంలో అసైన్డ్ భూములు అనేవి ప్రభుత్వము నిరుపేదలు, భూమి లేని రైతులకు, కూలీలకు, వితంతులకు, వికలాంగులకు, ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు జీవనోపాధి కోసం ఉచితంగా కేటాయించే భూములు. ఈ భూములను ఇవ్వడంలో ప్రధాన ఉద్దేశము భూమి లేని కుటుంబాలకు వ్యవసాయం అవకా వ్యవసాయ అవకాశం కల్పించడం, స్వయం సమృద్ధి దిశగా నడిపించడం ప్రభుత్వ ఉద్దేశం. పంతొమ్మిది వందల యాభై నాలుగు తర్వాత రాష్ట్రంలో అసైన్డ్ భూముల కేటాయింపు చట్టం అమల్లోకి వచ్చింది. ఈ భూములు కేవలం సాగు కోసం మాత్రమే వినియోగించి వినియోగించాలి. అమ్మకము, బదిలీ లేదా రియల్ ఎస్టేట్ లావాదేవీలు పూర్తిగా నిషేధం. సాగు చేయని పక్షంలో ప్రభుత్వం తిరిగి స్వాధీనం చేసుకోవచ్చు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత భూభారతి చట్టం అమలు చేసింది. దీని ద్వారా సాగులో ఉన్న రైతులకు శాశ్వత హక్కులు ఇచ్చే ప్రక్రియ మొదలైంది. చాలా కాలంగా సాగు చేసుకుంటున్న వారికి పట్టాలు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. న్యాయప న్యాయపరమైన సమస్యలు ఎదుర్కోకుండా ఉండే అవకాశం లభించింది. ప్రభుత్వ భూములపై సాగు చేస్తున్న వారిని గుర్తించేందుకు రెవెన్యూ అధికారులు, సర్వేయర్లు కలిసి పరిశీలన చేపడుతున్నారు. పెద్దపల్లిలో భూభారతి గ్రామ సభల ద్వారా మూడు వేల నాలుగు వందల నాలుగు దరఖాస్తులు అందాయి. ఒక వెయ్యి తొమ్మిది వందల ఎనభై ఆరు మంది కాస్తులో లేనివారిగా తేలారు. ఒక వెయ్యి తొమ్మిది వందల ఎనభై ఆరు మంది భూములు ముఖంపై ఉండగా ఆధారాలు లేని ఒక వెయ్యి నాలుగు వందల నలభై ఐదు దరఖాస్తులు గుర్తించారు. మూడు వందల అరవై మంది ఇతరుల నుండి కొనుగోలు చేసిన కేసులు బయటపడ్డాయి. ఈ వివరాలు జిల్లా కలెక్టర్ పర్యవేక్షణలోని కమిటీకి పంపిస్తారు. ఆ తర్వాత తుది పరిశీలన చేపట్టి అర్హులైన వారికి పట్టాలు ఇస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ప్రక్రియ కొనసాగుతుంది. Digital tracking, geo mapping, metric, biometric ధృవీకరణ ద్వారా నిజమైన లబ్ధిదారులను గుర్తించేందుకు చర్యలు తీసుకుంటుంది రాష్ట్ర ప్రభుత్వం.